నోటీస్ ఇవ్వండి, తీసుకుంటారు, వెళ్తే మీరు యాక్షన్ తీసుకోవాలా?
అవును మేడం.
నోటీస్ తీసుకోపోతే కదా ఆయన. అంతేగాని ఉగ్రవాదుల్లాగా తీవ్రవాదుల్లాగా దింపండి దింపండి మేము తీసుకెళ్ళిపోతామని మాట్లాడితే ఎట్లా సార్ అది?
అది మీరు అంటున్నారు మేడం, ఆ మాట మేము అనలేదు కదా. మేము అనలేదు మేడం, మేము అనలేదు మేడం, మేము అనలేదు, అనలేదు మేడం, మేము అనలేదు కదా,
అది తప్పు. ఉగ్రవాదులు తీవ్రవాదులు ఎవరు లేరు. రైతుల పక్షాన్ని నిలబడే వాళ్ళు పార్టీలకు అతీతంగా ఎవరైనా రైతు రైతుల కోసం మాట్లాడతారు.
తప్పులేదు దాంట్లో.
ఏమీ జరగదు సార్, ఊరికే వెళ్ళేసి వచ్చారు.
మేడం మేడం వసుంధర్ గారు మీరు గ్లాస్ పైకండి. అది తప్పు. ఇటు ఇచ్చేయండి, దింపండి, తీసుకెళ్ళిపోతాం ఏంటి సార్ అది? నోటీస్ ఇవ్వండి.
ఆ, నోటీస్ ఇస్తున్నాం మేడం, నోటీస్ ఇస్తున్నాం.
ఆయన అక్కడికి వెళ్తే తప్పు అవుద్ది అంతే కదా, అదే రూల్ ఎక్కడైనా.
ఉమ్, ఓకే మేడం. అది ఏడదాకా కూడా పర్మిషన్ అయితే లేదు madam, permission లేదు.
Okay fine, we understand.
um, Okay madam.
అంతేగాని దింపండి మేము ఎత్తుకెళ్తామంటే ఎక్కడికి ఎత్తుకెళ్తారు మీరు? ఉండండి, మీడియా వాళ్ళకి కాల్ చేస్తాను.
ఉమ్, ఆ, పర్లేదు, చెప్పుకోండి మేడం, ఇబ్బంది ఉంది మేడం.
ఎత్తుకెళ్ళిపోతారా మీరు? ఎవరిని ఎత్తుకెళ్ళిపోతారు మీరు అసలు?
మీరెవరు మేడం? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్తాను చెప్తానండి సార్. కావాలంటే మీరు ఆపండి మమ్మల్ని, అదే that is కరెక్ట్.
ఆ, ఆపే అందుకని ఆపాను మేడం, అందుకని అట్లా కాదు.
అంతేగాని దింపండి ఎత్తుకెళ్ళిపోతామండి. హలో నమస్తే అండి, ఇక్కడ కరేడు గ్రామం ఎంట్రన్స్లో బ్యారికేడ్ దగ్గర ఆపి ఆపారు, వెళ్ళటానికి వీల్లేదు అంటున్నారు. ఆయన ఉమామహేశ్వరరావు గారు కండువా వేసుకుని ఉన్నారని చెప్పి ఆయన దింపండి మేము ఎత్తుకెళ్తామని చెప్పి పోలీసులు బెదిరిస్తా ఉన్నారు. ఒకసారి ఇటు వస్తారా మీరు? రండి, ఇక్కడికి రండి తొందరగా. కారు వెనక పెట్టాయా? వస్తారు, ఉండు, మీడియా వాళ్ళు వస్తారు.
వెనక పెట్టి ఇస్తున్నాను సార్, నోటీస్ తెప్పిస్తాను మేడం.
కొద్దిగా వెనక్కి తీసుకోమా, కారు వెనక్కి తీసుకో.
ఉంటే నోటీస్ ఇస్తాము, నోటీస్ ఇస్తాము.
ఇక్కడేనండి ఊరు ఎంట్రన్స్లో. అవునండి, ఒకసారి రండి సార్. నాకు తెలుసు కదా ఏం మాట్లాడాలో, కూర్చోండి.
అలా అలాగే నేను అనుకున్నాను.
మరి పంపించి అటు పంపించి వెనక బండి
మేము ఆపుతాం, పక్కకు ఆపుతాం, మీరు నోటీస్ ఇవ్వండి.
ఆడ మీ బండి కదా, వెనక బండిలో పంపిస్తున్నాం, మీకు క్లియర్ చేస్తున్నాం మేము.
ఇవ్వండి, నోటీస్ ఇవ్వండి. ఆయన వెళ్తే మీరు తప్పు అవుద్ది కదా బ్రదర్. ఏంటిది ఇవ్వండి ఎత్తుకెళ్ళిపోతామంటే? ఎవరు ఆయన పేరేంటి? ఆ సార్ పేరేంటి? ఎత్తుకెళ్ళిపోతాం అంటున్నారు.
వెంకటేశ్వరరావు ఆయన C I C I
తీవ్రవాదులా ఏమన్నా? ఏం సార్ ఉగ్రవాదులా? ఎట్లా సార్ అది?
C I S I Akkamrao, ఈయన వెంకటేశ్వరరావు.
ఆయన పేరేంటి? వెంకటేశ్వరరావు గారు సీఏ గారా?
ఈయనే మొన్న ఈ సాహెబులు అని ఆయనే.
ఓకే, అడుగుతాను ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అడుగుతాను. ఎత్తుకెళ్ళిపోతారంట. ఆ గ్లా దింపండి, ఆయన ఎత్తుకెళ్ళిపోతా ఉన్నప్పటి నుంచి వీడియో తీసావా?
సో తమ్ముళ్ళు ఇక్కడ మమ్మల్ని ఆపేశారు, అరెస్ట్ చేస్తామని అంటున్నారు.
పెట్టు, లెఫ్ట్ పెట్టు. అరెస్ట్ లేదు ఏం లేదు, ఉండండి.
అదే ఊరికేలే ఆపేశారు ఇక్కడ మా కారుని.
ఎవరో మన మన వాళ్ళే
లాక్ చేయి, కారు లాక్ చేసి, కారు లాక్ చేయి నువ్వు.
మీరు ఒకసారి గమనించుకోండి, ఇది ఇక్కడే ఉన్నాం మేము, పికెటింగ్ దగ్గర ఆపేశారు.
కారు లాగి.
లోపలికి వచ్చాము, ఆపేశారు.
మీడియా వాళ్ళు రమ్మని చెప్పానులేండి, వస్తున్నారు.
ఉమ్.